సాక్షాత్ ఆ పార్వతీదేవి అమ్మవారే వరమిచ్చిన పుత్రగణపతి వ్రతం. సంతానం లేనివారు, మగ సంతానమే కావాలి అని అనుకునేవారు, సత్సంతానం కోసం అంటే పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకునేవారు, ఇలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల క్షేమం కోసం ఈ పూజను చేయవచ్చు. అయితే పుత్రగణపతి వ్రతం సంపూర్ణ పూజా విధానం ఇంట్లో ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని పూర్తి వివరంగా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. ఆ పూజా విధానంలో మనలో చాలామందికి చాలా సందేహాలు వచ్చాయి. వాటన్నిటికీ సమాధానం చెప్తూ మీకు ఈ రోజున ఈ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. మొత్తం 25 ప్రశ్నలకు సమాధానం చెప్పబోతున్నాను. మీకు వచ్చినటువంటి సందేహం కూడా ఈరోజు వీడియోలోనే మీకు సమాధానం దొరకబోతుందండి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. పుత్రగణపతి వ్రతం 2025 సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం శుక్లపక్షంలో చవితి తిథి ఉన్న సమయాన ఈ వ్రతాన్ని ఆచరించాలి. అనగా మార్చి 2వ తారీఖు ఆదివారం రాత్రి 12:53 నుంచి ప్రారంభమైనటువంటి చవితి తిథి మార్చి 3వ తారీఖు సోమవారం వేళ రాత్రి 10:29 వరకు చవితి తిథి ఉన్నది. కాబట్టి మార్చి 3వ తారీఖు సోమవారం వేళ పుత్రగణపతి వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. ముఖ్యంగా పుత్రగణపతి వ్రత పూజా విధానానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయం ముందుగా తెలుసుకుందామండి. ఒక తెల్లటి వస్త్రం అయితే కావాలండి. అంటే సత్యనారాయణ స్వామి వ్రతంలో మనం తెల్లటి టవల్స్ అవి ఉపయోగిస్తుంటాం కదా, అది కొత్తదే కావాలి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనది గరిక. కాబట్టి గరిక ఎక్కువగా ఉన్నట్లయితే మండపం ఏర్పాటు చేయడానికి కోసం కొద్దిగా గరిక ఎక్కువగా తీసుకోండి. అష్టోత్తరానికి కూడా గరిక కావాలి. ఎర్రటి మందార పువ్వులు అంటే వినాయకుడికి ఎంతో ఇష్టమండి. కాబట్టి ఎర్రటి మందార పువ్వులు, తెల్ల జిల్లేడు ఆకులు, తెల్ల జిల్లేడు పువ్వులు ఎక్కువగా ఉన్నట్లయితే మాలగా చేసి స్వామివారి అలంకరణ కోసం సిద్ధం చేసుకోండి. గరికను ఈ విధంగా కట్టలుగా కట్టి మండపంగా ఏర్పాటు చేయవచ్చు, లేదా ఇలా కలిసిన చెంబులో నీళ్లు పోసి ఇరుప్రక్కలా కూడా పెట్టవచ్చు. అలాగే తెల్ల జిల్లేడు పువ్వుల మాలను ఈ విధంగా సిద్ధం చేసుకోండి. పటానికైనా లేదా వినాయకుడి విగ్రహానికైనా ఈ విధంగా అలంకరణ చేయవచ్చు. అలాగే గన్నేరు పువ్వులు, మామిడాకులు, దూదితో చేసిన వస్త్రం కావాలండి. ఇలా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, లేదంటే ఇంట్లోనే మీరు తయారు చేసుకోవచ్చు. ఇంకా నైవేద్యం ఏమి నివేదన చేయాలండి అంటే ఉండ్రాళ్ళు, కుడుములు, ఇంకా కొబ్బరికాయ కావాలండి. అటుకులు, బెల్లము ఇవేమీ లేకపోయినా సరే తెల్ల నువ్వులు, బెల్లము కలిపి చక్కగా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఉండలుగా చేసి కొన్ని ఉండలను వినాయకునికి నైవేద్యంగా నివేదన చేయవచ్చు. అలాగే కలిసం ఆచారం ఉంటే మాత్రం కలిసం కూడా పూజలు పెట్టుకోవచ్చండి. కలిసం ఆచారం లేకపోయినప్పటికీ కూడా ఈ విధంగా పూజనైతే చేయవచ్చు. అయితే పుత్రగణపతి పూజా వ్రతాన్ని ఎవరైనా చేయవచ్చా అని అంటే ఆచారం ఆనవాయితీ ఉండాలా అని అడుగుతున్నారండి. అలాంటిది ఏమీ లేదండి. ఆచారం ఆనవాయితీ ఉండనవసరం లేదు. సంతానం లేనివారు, సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు, అలాగే పుట్టబోయే సంతానం ఆరోగ్యంగా పుట్టాలని, పుట్టిన సంతానం ఆరోగ్యంగా ఉండాలని, ఇలా ప్రతి తల్లిదండ్రులు కూడా వారి పిల్లల కోసం ఈ పూజను చేయవచ్చు.
సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పుత్ర గణపతి వ్రతం సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది, ఎలా తెలుస్తుందని అడుగుతున్నారండి. ప్రతి సంవత్సరం కూడా ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో చవితి నాడు పుత్ర గణపతి వ్రతం వస్తుంది. ఆ రోజునే చేయాలండి. మళ్ళీ ఎప్పుడైనా చేయవచ్చని అడుగుతున్నారు. అసలు కుదరదండి. ఎందుకంటే స్వామివారికి ప్రత్యేకంగా పుత్ర గణపతి వ్రతాన్ని ఆ రోజున మాత్రమే చేయాలి. ఇంకా పుత్రగణపతి పూజను ఏ సమయంలో చేయాలంటే అడుగుతున్నారండి. ఎందుకంటే ఉద్యోగరీత్యా ఏదైనా బయటికి వెళ్ళవలసి వస్తే, ఊరు వెళ్ళవలసి వస్తే మరి పూజను ఎప్పుడు చేయాలని కూడా వారి సందేహం అయి ఉండొచ్చు. ఉదయం వేళలో ఈ పూజా వ్రతాన్ని మొదలుపెట్టి పూజనైతే చేయవలసి ఉంటుందండి. అనుకోని పరిస్థితుల్లో ఉదయం వేళ పూజ చేయడం కుదరని వారు సాయంత్రం వేళ చేయాలి. కానీ పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండాలి. కాబట్టి ఉపవాసం ఉన్నవారు పూజను చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయండి. సాయంత్రం వేళ పూజ చేసేవారు ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి అప్పుడు పూజ చేస్తే మంచిదండి. పుత్రగణపతి వ్రతంలో ముడుపు కట్టినా కూడా చాలా అంటే చాలా మంచిది. మరి ఈ ముడుపు ఎలా కట్టాలి అంటే, ముడుపు కట్టడానికి ఎరుపు రంగు క్లాత్ ఒకటి తీసుకోండి, లేదా పసుపు రంగు క్లాత్, వైట్ రంగు క్లాత్ అయినా తీసుకోవచ్చు. అయితే ఎరుపు అనేది వినాయకుడికి చాలా ఇష్టమైన రంగు. అందుకే ఇక్కడ నేను జాకెట్ పీస్ తీసుకున్నానండి. ఇందులో 3 గుప్పులు కానీ 5 గుప్పులు కానీ బియ్యం పోయాలి. అలాగే 21 రూపాయి, అలాగే గుండు వక్క, కొద్దిగా గరిక, ఖర్జూరం అండి, ఎండు ఖర్జూరం పెడితే మంచిది. ఇలా పెట్టి ఎవరితోటి మాట్లాడకుండా వినాయకుని ముందు ముడుపు అయితే కట్టవలసి ఉంటుంది. ఈ ముడుపు కట్టినప్పుడు కూడా మీ సంకల్పం అనేది వినాయకుని చెబుతూ ముడుపు అనేది కట్టండి. మరి ఇలా ముడుపు కట్టిన తర్వాత ఈ ముడుపుని ఏం చేయాలనే విషయం కూడా చెప్తాను. ఉదయం వేళ ముడుపు కట్టండి. ఉదయం వేళ కుదరని వారు సాయంత్రం వేళ ముడుపును కట్టండి. ఉదయం వేళ పూజ కూడా బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే మంచిది. ఉదయం వేళ 4:30 నుంచి 6:30 సమయంలో మీరు ఈ పూజను చేయండి. ముడుపును ఉదయం వేళ కట్టండి. ముడుపు కట్టిన తర్వాత ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేయండి. పూజానంతరం కానీ లేదా 2 రోజుల తర్వాత అయినా సరే వినాయకుని గుడికి వెళ్ళి ఆ ముడుపు అనేది ఇచ్చేసేయండి గుళ్ళో. లేదంటే మేము తీసుకోము అన్నారనుకోండి, దక్షిణాది ముడుపు ఓపెన్ చేసేసి దక్షిణాది మీరు హుండీలో వేసేసి ఆ బియ్యాన్ని ఉండ్రాళ్ళుగా చేసి మళ్ళీ గుడి దగ్గరే పిల్లలకు కానీ లేదా వచ్చిన భక్తులకైనా సరే ఉండ్రాళ్ళని పంచండి. అసలు పుత్రగణపతి పూజను ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అని అంటే, పుత్రగణపతి పూజను మగ సంతానమే కావాలి అనుకునేవారు మాత్రమే చేయాలని అడుగుతున్నారండి. అలాంటిది ఏమీ లేదు, కొడుకు కోసం కూడా చేసుకోవచ్చు. అంటే వంశాభివృద్ధి కోసం ఎక్కువ మంది పుత్రగణపతి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అలాగే సంతానం లేనివారు సంతానం కోసం ఈ పూజను చేయవచ్చు. సత్సంతానం కోసం అంటే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలని కూడా పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే పుట్టిన బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఎల్లవేళలా ఉండాలని కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. మరి పుత్రగణపతి వ్రతాన్ని ఎవరు చేయకూడదు అని అంటే, పీరియడ్ టైంలో ఉన్నవారు, ఏట సూతకంలో ఉన్నవారు, అలాగే చిన్నపిల్లలు అంటే పెళ్లి కాని పిల్లలు ఎవరు కూడా ఈ పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించకూడదు.
ముఖ్యంగా పుత్రగణపతి పూజలు ఎటువంటి నియమాలు పాటించాలి, మాకు పూర్తి వివరంగా చెప్పండి అని కూడా అడుగుతున్నారండి. పుత్రగణపతి పూజను ఎవరైతే ఆచరిస్తున్నారో వారు తప్పనిసరిగా ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి రోజున ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేయాలి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజను చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఒకవేళ భర్త గారు కనుక కుదిరినట్లయితే భార్య గారే మీరు చక్కగా ఒక తెల్లటి టవల్ని కుడి పక్కన వేసుకుని ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. పూజలో వినాయకుని విగ్రహం ఉంటే పెట్టుకోండి, చాలా మంచిదండి. వెండి విగ్రహమైనా మట్టి విగ్రహమైనా పసుపుతో చేసిన వినాయకుడినైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఈరోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. నాన్ వెజ్ అది తినకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఎవరిని కూడా దూషించకూడదు. ఇంటిని ప్రశాంతంగా ఉంచాలి. ఆ భగవంతుని ఇంటికి పిలిచి సకల మర్యాదలు చేసి ఇలా పూజలు చేస్తున్నప్పుడు ఇల్లు ఎల్లవేళలా కూడా శుచి శుభ్రతతో ఉండాలి. విడిచిన వస్త్రాలు ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. గోళ్లను కత్తిరించకూడదు. ఇటువంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా అందరూ పాటించాలి. ఇంకా ఈ పూజను ఒకరి కోసం ఒకరు చేయవచ్చా అంటే, ఇప్పుడు తమ్ముడికి మరదలకి పిల్లలు లేరండి. అక్క బావగారు ఈ పూజను చేయవచ్చా అంటే చేయకూడదండి. వారికి వారే చేసుకోవాలి. ఈ ఒకరి కోసం ఒకరు చేసే పూజా వ్రతాలు అయితే కాదండి. కాబట్టి పిల్లల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, మగ సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, పుట్టే బిడ్డ ఆరోగ్యం కోసం ఎవరైతే ఈ పూజను చేస్తున్నారో వారు మాత్రమే పుత్ర గణపతి పూజా వ్రతాన్ని ఆచరించాలి. ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్నవారు పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించవచ్చా అంటే ప్రెగ్నెంట్తో ఉన్నవారైతే ఉపవాసం ఉండాలండి. కాబట్టి ప్రెగ్నెంట్తో ఉన్నవారు ఉపవాసం ఉండకూడదు. కాబట్టి మీ తరపున మీ భర్త గారు ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చండి. పూజలు అన్నీ మీరు సిద్ధం చేసినప్పటికీ కూడా భర్త గారి చేత ఈ పూజా వ్రతాన్ని చేయించండి. అలాగే ఉపవాసం కూడా వారు ఉంటే సరిపోతుంది. Second month, third month, fourth month, fifth month అయినా కూడా మీరు పూజను చేయవచ్చు కానండి, ఉపవాసం అయితే ఉండకూడదు. అలాగే ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత లేదా సెవెంత్ మంత్ దాటిన తర్వాత పూజను కూడా చేయనివ్వరండి చాలామంది ఇళ్లల్లో. కాబట్టి మీ తరపున మీ భర్త గారి పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. తప్పనిసరిగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఈ పూజను చేయాలా అంటే ఒక్కొక్కసారి భర్త గారు కుదరకపోవచ్చు కదండి. కాబట్టి భార్య గారే మీరు ఒక టవల్ అనేది కుడివైపున వేసుకొని పూజ అయితే చేయవచ్చండి. ఇంకా ఉపవాసం అనేది దంపతులు ఇద్దరు ఉండాలని అడుగుతున్నారు. ఇద్దరు ఉంటే మంచిదండి. ఇద్దరు ఉండి పూజ చేసి ఉపవాసం ఉండి పూజా వ్రతాన్ని పూర్తి చేయగలిగితే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కుదరనప్పుడు ఏం చేయలేం కాబట్టి మీరైనా అంటే భార్య గారైనా సరే ఉపవాసం ఉండి పూజా వ్రతాన్ని పూర్తి చేయండి. పూర్తి వివరంగా మీకు పుత్రగణపతి పూజ వెనుక ఉన్న కథని మరొక వీడియోలో షేర్ చేస్తానండి. కానీ పుత్రగణపతి పూజ గురించి మనకి పురాణాల్లో ఈ విధంగా ఉంది. పార్వతీదేవి అమ్మవారి చేతిలో రూపుదిద్దుకున్న వినాయకుడి శిరస్సును శివుడు ఖండించిన గాథ మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత తన తప్పు తెలుసుకుని గజాసురుని శిరస్సుతో ఆ పిల్లవాడిని బతికించారు. ఆ సమయంలో పార్వతీదేవి ఒడిలో ఉన్న గణేషుని చూసేందుకు సకల దేవతలు కైలాసానికి చేరుకున్నారట. వారి ఆశీస్సులను స్తుతిని విన్న అమ్మవారు ఫాల్గుణ శుద్ధ చవితి రోజున వినాయకుణ్ణి పూజించిన వారికి పుత్రాభివృద్ధి జరుగుతుందని ఆశీర్వదించారట. ఇక ఆ రోజు నుంచి కూడా ఇలా ఫాల్గుణ శుద్ధ చవితి నాడు పుత్ర గణపతి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు తప్పనిసరిగా సంతానం కలుగుతుంది, మగ సంతానం కలుగుతుందని.
ఒక నమ్మకంగా చెప్తారండి. అలాగే ఇలా పుత్రగణపతి పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు మధ్యాహ్నం నిద్రపోవచ్చా అని అడుగుతున్నారండి. మధ్యాహ్నం అయితే నిద్రపోకూడదు. ఒకవేళ ఇలా దంపతులు ఇద్దరు కూడా పూజ చేయడం కుదరనప్పుడు భర్త గారు నాన్ వెజ్ అది తినవచ్చా అని అడుగుతున్నారండి. అసలు ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలాగే బ్రహ్మచర్యం కూడా తప్పనిసరిగా పాటించాలి. ఇంకా అనుకోకుండా ఈ రోజు కనుక ఊరు వెళ్ళవలసి వచ్చినా లేదా పీరియడ్ టైం వచ్చినా మళ్ళీ ఈ పూజను ఎప్పుడైనా చేయవచ్చా అని అడుగుతున్నారండి. సాక్షాత్ ఆ పార్వతీదేవి అమ్మవారు ఫాల్గుణ శుద్ధ చవితి నాడు ఈ పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించండి అని అమ్మవారి యొక్క ఆశీర్వాదం కలిగింది కాబట్టి ఆ రోజున మాత్రమే పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించాలండి. మరి ఒక సంవత్సరం పుత్రగణపతి వ్రతాన్ని ఆచరిస్తే మళ్ళీ ప్రతి సంవత్సరం ఈ పూజని చేయాలని అడుగుతున్నారండి. అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. కానీ పూజ చేయడం వల్ల తప్పేం లేదు కదా. సంవత్సరానికి ఒకసారి చేసేటువంటి పూజా విధానం అందరూ ఆచరించవచ్చు. అయితే ఉపవాసం ఉండలేకపోయినప్పటికీ కూడా ఉదయం వేళ గణపతిని అయితే పూజించవచ్చు. పూజానంతరం గుడికి వెళ్ళవచ్చా అని అడుగుతున్నారండి. వెళ్ళవచ్చండి, వినాయకుని గుడికి తప్పకుండా వెళ్ళవచ్చు. ఇంకా పుత్రగణపతి పూజా విధానం ఆచరించేటప్పుడు ఏమేమి మంత్రాలు చదవాలి అని అడుగుతున్నారండి. 16 మంత్రాలు అయితే ఉన్నాయండి. మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చక్కగా చదువుకోండి. అలాగే పూజా విధానం కూడా ఎలా చదవాలి, ఎలా చెయ్యాలి అనే విషయాన్ని కూడా పూర్తి వివరంగా డిస్క్రిప్షన్లో మీకు పూర్తి వివరంగా సంపూర్ణ పూజా విధానం షేర్ చేస్తాను. అలా చూసుకుని చక్కగా చదువుకుంటూ పూజ అయితే చేయవచ్చు. మరి ఈ పుత్రగణపతి వ్రతాన్ని అత్తగారింట్లోనే చేయాలా, మేము ఉద్యోగరీత్యా వేరే ఊళ్ళో ఉన్నా అక్కడ చేయవచ్చా, లేదా పుట్టింట్లో ఉన్నా మేము పుట్టింట్లో చేయవచ్చా అని అడుగుతున్నారండి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఈ పుత్రగణపతి వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. మరి పూజలో పసుపు వినాయకుని పెట్టాం కదండి. మరి ఆ పసుపు గణపతిని ఏం చేయాలి అంటే పూజ అనంతరము, అంటే ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేశారు, మరుసటి రోజున మీరు పూజా పీఠాన్ని కదిపారు. కదిపిన తర్వాత ఆ పసుపు గణపతిని నీళ్ళల్లో నిమజ్జనం చేసేసి పచ్చని చెట్టు మొదల్లో వేసేయండి. ఇంకా కలిసం ఆచారం ఉంటే పెట్టవచ్చా అంటే పెట్టవచ్చండి. కలిసం ఆనవాయితీ ఉన్నవారు తప్పనిసరిగా పూజలో పెట్టవచ్చు. కలిసం ఆనవాయితీ లేనివారు మామూలుగా ఈ విధంగా అయితే పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంకా మరి ఈ పూజను ఆచరిస్తున్నాం కదండి, ఖచ్చితంగా అబ్బాయి పుడతాడా అని అడుగుతున్నారండి. ఇదంతా కూడా ఒక నమ్మకం మీద ఆధారపడి ఉంటుందండి. కాబట్టి భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజించండి. తప్పకుండా ఆ దైవానుగ్రహం కలిగి మీరు కోరిన సంకల్పం త్వరగా నెరవేరుతుంది. పూజానంతరం పూజాపీఠం ఎప్పుడు కదపాలి అని అడుగుతున్నారండి. అయితే మంగళ శుక్రవారాల్లో అయితే పూజాపీఠం కదపకూడదు. అలాగే సోమవారం వేళ వచ్చింది ఈసారి. మంగళవారం నాడు పూజాపీఠాన్ని కదపకూడదండి. బుధవారం ఉదయం వేళ కదపవచ్చు. మాకు ఇన్ని రోజులు ఉంచడం కుదరదు అనుకున్న వారు సోమవారం సాయంత్రం వేళ పూజానంతరం పూజాపీఠాన్ని కదపవచ్చు. పూజలు ఏమేమి నైవేద్యం పెట్టాలండి అంటే కుడుములు, ఉండ్రాళ్ళు, అటుకులు, బెల్లము, పండ్లు, అలాగే కొబ్బరికాయ, తాంబూలము నివేదన చేయవచ్చండి. ఇవేమీ కుదరినప్పుడు నువ్వులు, బెల్లం కూడా కలిపి నైవేద్యం నివేదన చేయవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి కూడా మీకు వచ్చినట్టు సందేహాలన్నింటికి సమాధానాలు దొరికాయని అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.